రాష్ట్ర మంత్రి, తెదేపా జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ తెలుగుదేశం పార్టీ సంస్థాగత రూపురేఖల్ని త్వరలోనే మార్చబోతున్నట్లు, గతంలో తెలుగుదేశం పార్టీ సంస్థాగతంగా వెనుకబడి ఉన్న మాట వాస్తవమేనని, దాన్ని సమూలంగా మార్చే దిశగా నారా లోకేష్ చర్యలు చేపడుతున్నట్లు శ్రీధర్ తెలియజేశారు. గుంటూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన గుంటూరు పశ్చిమ నియోజకవర్గ మినీ మహానాడు కార్యక్రమంలో తెదేపా సీనియర్ నేత, బ్రాహ్మణ చైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు సిరిపురపు శ్రీధర్ శర్మ మాట్లాడుతూ, గతంలో రాష్ట్ర విభజన నేపథ్యంలో సంస్థాగతంగా కొన్ని లోపాలు సరిదిద్దుకునే ప్రక్రియను నారా లోకేష్ చేపడుతున్నట్లు తెలిపారు.
తీసుకోవాలి. ఎందువల్లంటే దానివల్ల చాలా భవిష్యత్తులో మనకి ఓట్ల రూపంలో ఇబ్బందులు వస్తాయి. ఎందుకంటే మన పార్టీ డివిజన్ నాయకులు కానీ, డివిజన్ పార్టీ శ్రేణులు కానీ మా ప్రభుత్వం రాగానే మీకు పింఛన్లు ఇప్పిస్తామని చెప్పి అందరికీ చెప్పి ఓట్లు వేయించడం జరిగింది. దాన్ని మనం దృష్టిలో పెట్టుకొని పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అట్లానే వేదిక ముందర ఉన్న నా తోటి కుటుంబ సభ్యులందరికీ, మీ అందరికీ పేరు పేరున ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, అన్న నందమూరి తారక రామారావు గారు ఏనాడైతే ఈ బీజం వేశారో, తెలుగుదేశం పార్టీ అనే బీజాన్ని, ఈ రోజున ఒటుడింతై అనే సూక్తి మాదిరిగా ప్రపంచవ్యాప్తంగా ఈ రోజున దాని కొమ్మలు విస్తరించే పరిస్థితిని తెలుగుదేశం పార్టీలో మనం చూస్తూ ఉన్నాం. గత 10 ఏళ్ల క్రితం ముందర వరకు విశ్వవ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ జెండాలు ఎగిరిన దాఖలాలు లేవు. రాష్ట్ర విభజన తర్వాత నుంచి తెలుగుదేశం పార్టీ జెండాలు ప్రతి ప్రపంచ పటంలో ఎగురుతూనే ఉన్నాయి. దానికి కారణం